అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జియో పాలిటిక్స్లో కొత్త ట్రెండ్, వలసలు వెళ్ళిపోవాలి. మా దేశంలో ఉన్న విదేశాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా తిరిగి వాళ్ళ సొంత దేశాలకు వెళ్ళిపోవాలి. మీరు మా దేశంలో ఉండొద్దు, మా దేశంలో ఉన్న ఉద్యోగ అవకాశాలన్నీ కూడా మాకు మాత్రమే దక్కాలి అంటూ సరికొత్త ఉద్యమాలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అమెరికాలో ఆ మూమెంట్ ఉంది, ఆస్ట్రేలియాలో ఒక ఉద్యమంగానే తయారైంది, యూకేలో చాలా పెద్ద ఉద్యమే జరుగుతూ ఉంది. ఒక ఈ దేశాల్లోనే కాదు, ఈ ఉద్యమం ఇతర దేశాలకు కూడా పాకుతూ ఉంది. ఇంకా కొన్ని దేశాల్లో స్లోగన్ దశలో ఉంది, కొన్ని దేశాల్లో అయితే రోడ్డు మీదకి వచ్చి నిరసన చెప్పే వరకు వెళ్తూ ఉంది. ఆస్ట్రేలియాలో 20 నగరాల్లో 20,000 మంది రోడ్డుకు వచ్చి ఇండియన్స్ గో బ్యాక్ అంటూ పెద్ద ఉద్యమం చేశారు. ఆస్ట్రేలియా పార్లమెంట్ ముందు కూర్చొని ఆందోళన చేశారు. యూకేలో లండన్ నగరంలో, అంటే బ్రిటన్ రాజధాని లండన్ నగరంలో దాదాపు 1,15,000 మంది గ్యాదర్ అయి వలసలకు వ్యతిరేకంగా ఉద్యమం చేశారు. టామీ రాబిన్సన్ అనేటువంటి అక్కడ ఒక లోకల్ పొలిటీషియన్ ఇచ్చిన పిలుపు మేరకు వాళ్ళంతా గ్యాదర్ అయ్యారు. అయితే ముందుగా ఈ ఉద్యమాలన్నీ కూడా అక్రమ వలసలకు వ్యతిరేకంగా స్టార్ట్ అయినాయి. వలసలు కాదు, వలసల్లో కూడా రెండు రకాలు: అక్రమంగా చొరబడ్డ వాళ్ళు, పద్ధతిగా వీసాలు తీసుకుని వచ్చిన వాళ్ళు. కొంతమంది అక్రమంగా చొరబడి శరణార్థులుగా ఉండి తర్వాత అక్కడ పౌరసత్వం పొంది లేదా అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ బతికేవాళ్ళు. ప్రధానంగా యూకే ఉద్యమం అయితే శరణార్థులుగా వస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారుల మీద జరిగింది, ముస్లిమ్స్ వ్యతిరేకంగా జరిగింది. దాదాపు 20,000 మంది పడవల ద్వారా ఎలాంటి వీసాలు లేకుండా అక్రమ మార్గాల్లో యూకేలోకి చొరబడి శరణార్థులుగా బతుకుతున్నారు అనేది వాళ్ళు చెప్తున్న మాట. ఈ మధ్యకాలంలో 20,000 28,000 మంది వచ్చారు అనేటువంటిది. వాళ్ళ వల్ల ఇక్కడ కల్చర్ దెబ్బతింటుంది, మాకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి అనేది. అది క్రిస్టియన్ వర్సెస్ ముస్లింగా దాన్ని చూడాలి. నిజానికైతే వాళ్ళు ముస్లింల రాకను వ్యతిరేకిస్తున్నారు బ్రిటన్ పౌరులు, దానికి వ్యతిరేకంగా ఉద్యమం స్టార్ట్ అయింది. సరే, వన్స్ ఉద్యమం అంటూ స్టార్ట్ అయిన తర్వాత అక్రమ వలసల మీద మాత్రమే ఆగదుగా, వలసల మీద కూడా చర్చ స్టార్ట్ అయింది. వలసలు అంటే ఆడికి పోతున్న వాళ్ళు భారతీయుల శాతం కూడా చాలా ఎక్కువ. ఇంకా చెప్పాలంటే యూకేకి వెళ్తున్న వాళ్ళు తెలుగు వాళ్ళ శాతం చాలా ఎక్కువ. ఎప్పుడైతే ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడో ఎప్పుడైతే అమెరికాకి వెళ్ళటం కష్టమైందో అమెరికాకు వీసా రాని వాళ్ళంతా కూడా యూకేకి పోయారు. అందులో యూకే గత 3 సంవత్సరాలుగా యూత్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేస్తూ ఉంది. యుఎస్ కంటే యూకే ఎడ్యుకేషన్ కొంచెం తక్కువ రేటు దొరికింది ఒకటి. అదిగాక యూత్ మొబిలైజేషన్ వీసాల పేరుతోటి మా కాడ యూత్ లేరు, మా కాడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని యూకే వాళ్ళు యూత్ మొబిలైజేషన్ వీసా ఇవ్వటం వల్ల మన యూత్ చాలా ఎత్తున యూకే పోయారు. ఇప్పుడు మన వాళ్ళంతా తిరిగి వెళ్ళిపోవాలని అక్కడ గోల స్టార్ట్ అవుతుంది. నిజానికి మనకు వ్యతిరేకంగా స్టార్ట్ అయిన ఉద్యమం ఏం కాదు, కానీ మనకు వ్యతిరేకంగా కూడా స్టార్ట్ అవుతుంది. ఆస్ట్రేలియాలో మనకు వ్యతిరేకంగానే ఉద్యమం, అమెరికాలో మన మీద పడే ట్రంప్ ప్రధానంగా ఏడుస్తున్నాడు. మన నెట్ పంపించాలా, మన వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలా, అక్కడ చదువుకుంటున్న వాళ్ళకి ఓపీటీ పీరియడ్ తీసేయటం, అక్కడ గ్రీన్ కార్డు హోల్డర్స్ని కూడా కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం, H-1B వీసాల మీద కండిషన్స్ పెట్టడం, స్టూడెంట్ వీసాల మీద కండిషన్స్ పెట్టడం, సోషల్ మీడియాను కూడా చెక్ చేసి వీసాలు ఇవ్వటం, మొత్తంగా భారతీయుల శాతాన్ని అమెరికాలో తగ్గించాలని ట్రంప్ ప్రధానంగా వర్కౌట్ చేస్తున్నాడు. ఈవెన్ దో అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు, టెక్ కంపెనీలకి ఆదేశాలు కూడా జారీ చేశాడు, భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దు అని. భారతీయులకు గనక మీరు ఉద్యోగ అవకాశాల్లో ప్రాధాన్యం ఇస్తే మీ మీద పెద్ద ఎత్తున జరిమానాలు వేస్తాను, సుంకాలు వేస్తాను అంటూ ఆదేశాలు ఇచ్చి భయపెట్టాడు. సో అమెరికాలో ఇండియన్స్కి ఉద్యోగాలు తక్కువగా దొరుకుతున్నాయి, అసలు స్టూడెంట్ వీసాలు కూడా చాలా తక్కువగా దొరుకుతున్నాయి, ఉన్న స్టూడెంట్స్ కూడా అక్కడ కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇలా ప్రపంచవ్యాప్తంగా కూడా వలసలకు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమాల్లో భాగంగా మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, మన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నాం. చాలామంది చెప్పొచ్చు, మరి కరెక్టే కదా, మరి అక్కడ వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు రావాలి కదా, భూమిపుత్రులకి అవకాశాలు దొరకాలి కదా, కార్తీక్ గారే చాలాసార్లు చెప్తారు కదా భూమిపుత్రులకి అవకాశాలు దొరకాలి అని అనొచ్చు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. 90స్లో సాఫ్ట్వేర్ పెద్ద ఎత్తున ఒక్కసారిగా సాంకేతికత ఒక్కసారిగా వచ్చింది. IT booming వచ్చినటువంటి సందర్భంలో 90స్లో అప్పుడు సాంకేతికతకు తగ్గట్టుగా అమెరికా పౌరులు కానీ బ్రిటన్ పౌరులు కానీ తయారు కాని పరిస్థితి. ఆ తయారు కాని పరిస్థితుల్లో ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ అనేటువంటి విధానాలు తీసుకొచ్చి ప్రధానంగా ప్రపంచీకరణ ద్వారా ప్రపంచాన్ని చిన్న కుగ్రామం చేయాలి, బోర్డర్స్ని తెంపేయాలి, ఎక్కడ అవకాశం వస్తే అక్కడ పని చేసుకునేటువంటి అవకాశం ఉండాలి అనేటువంటి దాన్ని చూపించేసి అమెరికా డాలర్కి మన రూపాయికి వ్యత్యాసం ఎక్కువ కావడం వల్ల భారతదేశంతో మంచి సంబంధాలు మెయింటైన్ చేసి మన కాడ బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మానవ వనరులన్నీ కూడా వాళ్ళు పట్టుకుపోయారు. మన కాడ ప్రొఫెషనల్ అందరినీ కూడా వాళ్ళ డాలర్ రాసి చూపించి పెద్ద ఎత్తున రిక్రూట్ చేసుకున్నారు, ఎర్రతివాచి పరిచారు. భారతీయురాలా రండి, ఆంధ్రులారా రండి, అంటే తెలుగు వాళ్ళంతా రండి, అంటే మన ఇండియన్స్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. అమెరికాలో సెట్ అయిన వాళ్ళలో ఇండియన్స్ చాలామంది ఉంటారు. ఇండియన్స్లో మన తెలుగు వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. ఎందుకంటే మన నాలెడ్జ్, మన ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ వల్ల అమెరికాలో IT పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ అవకాశాలు మన వాళ్ళు కొట్టారు. టాలెంట్తోనే కొట్టారు. అక్కడ వాళ్ళకేమో నాలెడ్జ్ లేదు, మనకేమో విపరీతమైనటువంటి నాలెడ్జ్, మేధో సంపత్తి, దానివల్ల కేవలం టాలెంట్ ఆధారంగానే కొట్టారు. అంటే నేనేదో మనకు గొప్ప చెప్పుకోవడం కోసం చెప్పట్లేదండి, నేను ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి తెల్ల జాతి నల్ల జాతి అనే ఫీలింగ్ ఉంటుంది. నిజానికి ఉద్యమాల వెనకాల కూడా అదే ఉంది, రేసిజం. వాళ్ళు తెల్ల జాతీయులు, మనం నల్ల జాతీయులు అనేటువంటి ఫీలింగ్. అది కాక మతం, క్రిస్టియన్ వర్సెస్ ముస్లిం, అది వేరు. చాలా ప్రధానంగా అయితే రేసిజం కూడా ఉంది. సో ఒక యూకే కంపెనీ దగ్గర కానీ, యూఎస్ఏ బేస్డ్ కంపెనీ దగ్గర కానీ ఒక ఇంటర్వ్యూకి అమెరికా వాళ్ళు లేదా తెల్ల జాతీయులు మన నల్ల జాతీయులు పోతే ఎవరికి ప్రయారిటీ ఇస్తారు? వాళ్ళకే ప్రయారిటీ ఇస్తారు. వాళ్ళని కాదనుకుని మనకి ప్రయారిటీ ఇచ్చారంటే కారణం ఏంటి? మనకున్న టాలెంట్. ఈ టాలెంట్ ఆధారంగానే మన వాళ్ళు అమెరికాలో హై పొజిషన్స్లో ఎదిగారు. ఇవాళ సత్యనారాయణ మైక్రోసాఫ్ట్ సీఈఓ కాగలిగాడంటే కేవలం టాలెంట్ బేస్, కేవలం టాలెంట్ బేస్. తర్వాత శాంతనారాయణ ఎదిగాడు అంటే టాలెంట్. మన వాళ్ళు అమెరికా ఐటీలో చాలా ప్రముఖమైన స్థాయిలో ఉన్నారు, ఎక్కువ జీతాలు తీసుకునే స్థాయిలో ఉన్నారంటే కారణం టాలెంట్. టాలెంట్ లేకుండా అమెరికా బేస్ కంపెనీలు మనకు ఉద్యోగాలు ఇవ్వగా, యూరోపియన్ యూనియన్ బేస్ కంపెనీస్ వ్యాపార సంస్థలు మనకు ఉద్యోగాలు ఇవ్వగా, వాళ్ళ దేశాన్ని మన ఆహ్వానించారుగా. వాళ్ళు పర్మిట్ ఇచ్చి వీసాలు ఇచ్చి మరీ మన ఆహ్వానించారు అంటే, ఎర్రతివాచి పరిచారం అంటే, రండి రండి అని గ్రాండ్ welcome పలికారు అంటే కారణం ఏంటి? మన అవసరం అప్పుడు వాళ్ళకి పడింది. దానికి ప్రపంచీకరణ అని చెప్పేసి ఒక నీతి కార్యం అని చెప్పి ఎవరు ఎక్కడైనా పని చేసుకోవాలి, ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవాలి, ఎక్కడ ఎవరికి టాలెంట్ ఉంటే అక్కడ వాడికి అవకాశాలు దక్కాలని ఈ నీతులన్నీ చెప్పారు. అప్పుడు అవసరం. ఇప్పుడు వాళ్ళ దేశంలో నిరుద్యోగం వచ్చింది, వాళ్ళ దేశంలో పేదరికం వచ్చింది, వాళ్ళ దేశంలో ఆర్థిక అసమానతలు వచ్చాయి. అక్కడ పాలకుల ఫెయిల్యూర్ మీద ప్రజలు తిరుగుబాటు స్టార్ట్ అయింది. ప్రజలు తిరుగుబాటు స్టార్ట్ అయింది కాబట్టి దాన్ని దారి తప్పించాలి. అక్కడ పాలకుల వైకల్యాన్ని కప్పిపుచ్చి మనకు అవకాశాలు దక్కపోవటం కారణం ఇంకెవరో వచ్చి మన అవకాశాలు ఎత్తకపోతున్నారు అని చూపించాలి అనేది అక్కడ లోకల్ లీడర్సు, దానికి అనుగుణంగా పాలకులు. ఇది రాజకీయ నాయకత్వం చేస్తున్న పని. ఇప్పుడు ఎలన్ మస్క్ లండన్లో జరిగిన ఆందోళనను సపోర్ట్ చేస్తూ మద్దతు చెప్పాడు. ఎందుకు చెప్తున్నాడు? కేవలం వ్యాపార అవసరాలు. యూరోపియన్ యూనియన్లో టెస్లా కంపెనీ కాళ్ళు పెంచుకోవాలంటే అక్కడ లోకల్ ఫీలింగ్ ద్వారా వాళ్ళకి కనెక్ట్ కావాలి. టెస్లా కంపెనీ యూకేలో బిజినెస్ పెంచుకోవాలి, దానికోసం అక్కడ లోకల్ ఫీలింగ్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అంతకుముందు అమెరికా లోకల్ ఫీలింగ్కి ట్రంప్ మొదలుపెట్టినప్పుడు సపోర్ట్ చేశాడు. కానీ ఎవరికి చివరికి ఏమైంది? ట్రంప్ తోటి ఎలన్ మస్క్ చెడిపోయింది. అంటే వాస్తవం తత్వం బోధపడింది. కేవలం వ్యాపార అవసరాలు తప్ప వ్యాపార అవసరాల కోసం ఫండింగ్ చేస్తూ ఉన్నారు, రాజకీయ అవసరాల కోసం ఇలాంటి ఉద్యమాలు నడుపుతూ ఉన్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, భారతీయులు వెళ్ళిపోవాలనుకునే వాళ్ళంతా కూడా వెళ్ళిపోవాలనుకున్న దేశాలంతా కూడా ఆలోచించుకోవాలి. ఒకప్పుడు భారతీయులు మీరే ఆహ్వానించారు, మీ అవసరం కోసం ఆహ్వానించారు, మీరు వీసాలు ఇచ్చి ఆహ్వానించారు. భారతీయుల్లో ఎక్కువ అక్రమ వలసదారులు ఉండరు. ఏదో ఇస్లాం కంట్రీస్ నుంచి ఉన్నట్టు భారతీయులు ఎక్కువ ఎవరైనా అక్రమ వలసలు ఉంటే భారతదేశం చాలా క్లియర్గా చెప్తా ఉంది. భారత ప్రధాని గారు మోడీ గారు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, అక్రమ వలస ఉంటే పంపించండి మా దేశానికి. అమెరికాకి చెప్పారు, యూరోపియన్ యూనియన్ చెప్పారు, ఏ దేశానికైనా ఓపెన్గా చెప్తున్నారు, మీ దేశంలో భారతీయులు అక్రమంగా వలస ఉంటే మాత్రం పంపించండి. కానీ సక్రమ వలసలు అంటే మీరు వీసాలు ఇచ్చి పిలిపించుకున్న వాళ్ళే కదా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు, వాళ్ళని ఎందుకు వివక్ష చూపిస్తారు? మీ అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా, మీకు అవసరం ఉన్నప్పుడేమో ప్రపంచీకరణ గుర్తొచ్చింది, మీకు అవసరం తీరిన తర్వాత ఏమో లోకల్ ఫీలింగు, స్థానికత గుర్తొస్తుంది. ఇది కరెక్ట్ కాదేమో. ఏది ఏమైనా ప్రపంచంలో వివక్ష నడుస్తూ ఉంది. తెల్ల జాతి వర్సెస్ నల్లజాతి, వర్ణ వివక్ష నడుస్తూ ఉంది, మత వివక్ష, మత పోరాటం అన్నది, మత వివక్ష అన్నది అనుకుంటున్నాను, మత పోరాటం నడుస్తుంది. అన్నీ కలగలిపి మన వాళ్ళు బయట దేశాల్లో సెట్ అయిన వాళ్ళు కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు క్రియేట్ అవుతూ ఉన్నాయి. చూద్దాం జియో politics ఎక్కడి వరకు వెళ్తాయి. Thank you.